మనం అడగకుండా ఎవరికైనా ఎప్పుడైనా ఏమైనా ఇవ్వచ్చు గాని ఒక మూడింటిని మాత్రం అడగకుండా ఎప్పుడూ ఇవ్వకూడదు అని అంటారు పెద్దలు. అవేమిటంటే, అయాచితాని దేయాని సర్వద్రవ్యాణి భారత అన్నం విద్య తథా కన్యా అనర్థిభ్యో నదీయతే. అన్నము, విద్య, కన్య అంటే మన ఇంటి ఆడపిల్ల. ఈ మూడింటిని అడగకుండా పొరపాటును కూడా ఇవ్వకూడదు అంటారు. ఎందుకు ఇలా అంటారు అని అంటే, అన్నం అడిగిన వారికి ఖచ్చితంగా ఆకలి బాధ, అన్నం యొక్క విలువ తెలుసుంటాయి. అందువల్ల దాన్ని వృధా చెయ్యరు. విద్యను అర్థించిన వారు ఆ విద్య యొక్క గొప్పతనాన్ని, దాని ఆవశ్యకతను తెలుసుకుని ఉంటారు. అందువల్ల శ్రద్ధగా నేర్చుకుంటారు, దాన్ని దుర్వినియోగం చెయ్యరు. మన ఇంటి ఆడపిల్లను అడిగిన వారు ఆ ఆడపిల్ల గుణగణాలను అప్పటికే తెలుసుకుని ఉంటారు. అందువల్ల ఆ ఇంట్లో ఆడపిల్లకు గౌరవభంగం కలుగదు. అందువలన ఈ మూడింటిని అడగకుండా ఎప్పుడూ ఇవ్వకూడదు అని అంటారు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి.